dharmavaram మాజీ శాసనసభ్యులు kethireddy venkatramireddy గారు ఓడిపోయారనే విషయం నన్ను అయితే చాలా బాధ పెట్టిందండి. ఎందువల్లంటే టోటల్ వైసీపీలో మొన్న గెలిచినటువంటి 151 మంది ఎమ్మెల్యేలో కూడా నాకు ఈ kethireddy గారు అంటే చాలా ఇష్టం. ఎందువల్లంటే kethireddy గారు మరి good morning dharmavaram అని ఒక వినూత్నమైన కార్యక్రమం పెట్టి ఆయన డోర్ టు డోర్, door to door తిరిగేవారు. అప్పట్లో ఇంటింటికి వెళ్ళి మీకు పథకాలు అందుతున్నాయా లేదా, మీకు ఇంకా ఏం కావాలి, మీ సమస్యలు ఏంటి అని అడిగిన వైసీపీలో జనానికి నిత్యం అందుబాటులో ఉండే ఏకైక నాయకుడు ఎవరంటే kethireddy గారే. మరి ఆ విధంగా పాపం అతను డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ ప్రజలతో మంచి పేరు తెచ్చుకున్నాడు అతను. అసలు వైసీపీలో ఎవరో లేరు ఇంత కష్టపడేవాళ్ళు, జనంతో ఇంత మమేకం అయ్యేవాళ్ళు ఎవరో లేరు. అందరూ జగనన్న చూసి ఫాలో అయ్యేవాళ్ళే, అందరూ జగనన్నలాగా జనానికి దూరంగా ఉండేవాళ్లే, అందరూ ఆ విషయంలో జగనన్న ఆదర్శంగా తీసుకుని పరదాలతో ముందుకు పోయేవాళ్లే. కానీ జనంతో మమేకం అయ్యేవాళ్ళు ఎవరూ లేరు, ఒక్క kethireddy గారు ఒక్కరే. అయితే ఈ kethireddy గారిని చూసి కొంతమంది గుడ్ మార్నింగ్ అని చెప్పేసి వాళ్ళ ప్రాంతాల పేర్లు పెట్టుకుని కొంతమంది చేశారు. కానీ డమాబూసి ఏం కాదు, ఏదో మార్నింగ్ వాకింగ్ చేసినట్టు అలా పోవటం, ఆ సాక్షి పేపర్లో ఫోటో కోసం నిలబడటం, ఆ ఫోటోలో ఆ సాక్షి వీడియోలో వాయిస్ ఇచ్చేయటం, వాళ్ళ సొంత సోషల్ మీడియాలో కూడా వాయిస్ ఇచ్చేయటం, కొన్ని ఫోటోలు తీసుకోవటం, ఇంటికి వచ్చేయటం. ఆ ఏమీ సక్సెస్ కాలేదు, ఒక kethireddy గారిది ఒక్కటే సక్సెస్ అయింది. అయితే మొన్న ఎలక్షన్లో పాపం అతను ఓడిపోయాడు. ఓడిపోవటం కూడా రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్యేలు మ్యాక్సిమం 50,000, 30,000, 70,000, 80,000, 1,00,000 ఓట్ల మెజార్టీ తేడాతో ఓడిపోతే ఇతను కేవలం 3,000, కేవలం 3,000 తక్కువ మెజార్టీతో ఇతను ఓడిపోయాడు. అంటే గట్టి ఫైట్ ఇచ్చాడు, గట్టి ఫైట్ ఇచ్చాడు. ఎంత ఫైట్ అంటే జనం అందరూ కూడా మొన్న ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమనేవారు, మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అనేవారు. కానీ ప్రజలు ఏమన్నారంటే నువ్వు పోతేనే మాకు మంచి జరుగుతుందంటగా ఓటేశారు. ఆ విధంగా ఏదో జరిగిపోయింది అనుకోండి, గతం గతానికి దానికోసం మనకు అవసరం లేదు. అయితే ఇక్కడికి వచ్చేసరికి kethireddy గారి విషయానికి వచ్చేసరికి జనం జగన్ చూడలేదు, kethireddyని చూశారు. చూసి గట్టి ఫైట్ ఇచ్చాడు. కానీ ఆ గాలిలో అతను అవతల బీజేపీ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యాడు, అది వేరే విషయం. అయితే అతను మొన్న ఒక ఇంటర్వ్యూలో జగన్ ఓటమికి ప్రధానమైనటువంటి కొన్ని కారణాలు అతను చెప్పాడండి. ఆయన చెప్పిన కారణాలు చాలా ప్రాక్టికల్గా ఉన్నాయి, చాలా ప్రాక్టికల్. నిజంగా మనం అక్కడక్కడ గ్రామాల్లో కావచ్చు, టౌన్లో కావచ్చు, కామన్ మ్యాన్స్ చెప్పుకుంటారు. నిజంగా ఇప్పుడు చెప్పుకుంటున్నారు, విశ్లేషణ చేసుకుంటున్నారు. ఆ విశ్లేషణలోనే ఆ చేసిన విశ్లేషణ ఇతను చేశాడు. ఒక కామన్ మ్యాన్ అన్నట్టుగానే అతను అన్నాడు. అతను ఏమంటాడంటే ప్రధానంగా జగన్ ఓటమికి ప్రధాన కారణం ఫస్ట్ ఆయన చెప్పింది పవన్ కళ్యాణ్ని అతిగా విమర్శించడం.
ఎప్పుడు చూసినా మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు పవన్ కళ్యాణ్ ఊరికే విమర్శించేశాడు, ఇది మా కొంప ముంచింది అన్నాడు అతను. నిజం కూడా అంతే. అలా పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల జగన్ గారికి ఏంటి నష్టం, రాష్ట్రానికి ఏం నష్టం, భారతదేశానికి ఏం నష్టం? అది ఆయన ఇష్టం, ఆయన సాంప్రదాయంగా చేసుకున్నాడు. ఇప్పుడు ఇస్లాం అనే ఒక మతం ఉందండి. ఇస్లాంలో 7 పెళ్ళిళ్ళు చేసుకోవాలని చెప్పి చేసుకోవచ్చు అని చెప్పి వెసులుబాటు ఇస్లాం గ్రంథం కల్పించింది, ఇస్లాం మతం కల్పించింది. 7 పెళ్ళిళ్ళు ఎలాగా? ఒక భార్యని కాదని ఇంకో భార్య, ఇంకో భార్య అలా కాదు. ఫస్ట్ భార్య అనుమతితో రెండో పెళ్ళి, రెండో భార్య అనుమతితో మూడో పెళ్ళి చేసుకోవచ్చు. ఇంకో వెసులుబాటు కూడా ఉంది. అతనికి స్తోమత ఉంటే 7 భార్యలను కూడా పెంచి పోషించుకోమని కూడా చెప్తుంది ఇస్లాం. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఎప్పుడు కూడా నేను చేసుకున్నాను పెళ్ళిళ్ళు ఓకే, అక్రమ సంబంధాలు ఏం పెట్టుకోలేదు కదా, రహస్యమైనటువంటి కార్యకలాపాలు ఏమీ చేయటం లేదు కదా, సినీ యాక్టర్స్ సినీ హీరోయిన్స్తో నేనేమి రాసలీలలు ఏమీ చేయట్లేదు కదా, నేను సాంప్రదాయంగా మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాను, నా భార్యను నేను న్యాయం చేశాను, ఫస్ట్ భార్య చేశాను, రెండో భార్య చేశాను, మూడో భార్య కూడా నా దగ్గరే ఉంటుంది, నేను సాంప్రదాయంగా నేను నా లైఫ్ నేను గౌరవంగా నేను ఎంజాయ్ చేసుకుంటున్నాను అని ఇంకో పని కూడా చేశాడు కదా ఇతను. రెండో భార్యకి పుట్టినటువంటి పిల్లలు ఇతని దగ్గరే పెట్టుకున్నాడు, వాళ్ళు చదివించుకుంటున్నాడు. మొన్న ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళాడు, అకీరానందన్ ఏదో తీసుకెళ్ళాడు, అతని కాళ్ళకి నమస్కారం చేశాడు. రేపు మాపు అతను ఒక పెద్ద హీరోగా పరిచయం చేయబోతున్నాడు. ఎందుకంటే ఏంటి, ఇంత క్లారిటీగా ఉన్నప్పుడు ఇతను ఎంత, ఎందుకంటే అతని వెనకాల ఏం తప్పులు లేవు. పవన్ కళ్యాణ్ గురించి చెప్పడానికి ఏ కుంభకోణాలు లేవు, భూ ఆక్రమణ లేవు, లేదంటే ఏదో హీరోయిన్ సినిమా యాక్టర్ హీరోయిన్ లేపిపోయాడని చెప్పడానికి అయ్యి లేవు, ఒక సినిమా యాక్టర్గా ఒక ప్రొడ్యూసర్కి డబ్బు తీసుకుని కాల్ షీట్స్ ఇవ్వటం చెప్పడానికి అది లేదు. ఆయన దగ్గర ఏమీ లేదు. ఇంక దొరికిందల్లా ఇది ఒకటే. ఇంక అత్తమాలు ఇదే క్యాసెట్ని తిరగతోడుతూ తిరగతోడుతూ మంటెక్కిపోయింది జనాలు. సో ఈ విషయంలో kethireddy గారు కరెక్ట్గా మాట్లాడారు. ఇక రెండో పాయింట్ ఏమన్నా తెలుసా, విజయమ్మ షర్మిల వల్ల కూడా పార్టీకి మైనస్ వచ్చింది అన్నారు. Yes, correct. తల్లికే న్యాయం చేయలేనోడు, చెల్లికే న్యాయం చేయలేనోడు రాష్ట్రానికి ఏం చేస్తాడని చంద్రబాబు నాయుడు అంటుంటే ఇది ఎలాగ అంటాడు అనుకున్నా, కానీ జనం మాట అది, చంద్రబాబు నాయుడు గారి మాట కాదు, జనం మాట. జనం మనసులో నాటుకుపోయింది. నేను ఒకసారి విజయవాడ వెళ్ళానండి, ప్లేనరీ సమావేశం పెట్టారు, రాష్ట్ర ప్లేనరీ వైఎస్ఆర్ పార్టీ. చూద్దామని చెప్పేసి నేను వెళ్ళాను. నేను మామూలుగా క్యాజువల్గా వెళ్ళాను. వెళ్తే అక్కడ విజయమ్మ గారు వచ్చారు. ఆమె ప్రసంగించిన తీరు చాలా చక్కగా మాట్లాడారు ఆవిడ. ఆవిడ ఏమన్నారంటే, నేను ఇకపై నా కూతురు తెలంగాణలో ఒంటరి పోరాటం చేస్తుంది, ఇక్కడ నా కొడుకు పర్లేదు ముఖ్యమంత్రి అయిపోయాడు, నా కొడుకు ఎవరు అవసరం లేదు, నా అవసరం నా కూతురుకు ఉంది, నేను నా కూతురికి అండగా ఉండాలి కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడ రాజీనామా చేసి నేను అక్కడికి వెళ్తా అని చెప్పినప్పుడు ఎంతోమంది అక్కడ సభకు వచ్చిన వాళ్ళు అంతమంది కంట తడి పెట్టుకున్నారు, కన్నీళ్ళ పర్వతం అయ్యారు. ఇదేంటి, విజయమ్మ గారు అంటే ఎవరండి ఆవిడ? జగన్ గారి తల్లి కాదు, జగన్ గారి తల్లే, కానీ దివంగత రాజశేఖర రెడ్డి గారి శ్రీమతి ఆవిడ. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయమ్మ గారు ఏనాడు కూడా ఈ అధికారమైనటువంటి దానికి దర్పణానికి, అధికారమైనటువంటి అధికార మదానికి ఆమె ఎప్పుడు పాల్పడలేదు. ఆమె రాజశేఖర రెడ్డి గారి శ్రీమతి గారే బయటకు వచ్చేది. ఒక క్రైస్తవ మతస్థురాలుగా మంచి బోధలు చేసేది, జనంతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసేది. ఎవరైనా రాజశేఖర రెడ్డి కోసం ఇంటికి వెళ్తే చక్కగా మాట్లాడేది, వాళ్ళకి భోజనాలు పెట్టేది, టీలు ఇచ్చేది ఆవిడ. ఆవిడకి ఎంతో పేరుంది. అటువంటి ఆవిడ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు దూరం అయిపోయి, at the same time Sharmila కూడా అంతే, ఆమె కూడా 2019 చాలా కష్టపడింది, ఎలక్షన్లో చాలా కష్టపడింది. మరి ఆమెను కూడా దూరం చేసేయటం, ఇవన్నీ కూడా పార్టీకి మైనస్ అయ్యాయి. సో అది కూడా kethireddy గారు చెప్పిన విషయం, అది కూడా కరెక్టే. ఇక మూడోది ఏంటంటే పెన్షన్లు. 4,000 రూపాయల పెన్షన్ ఒకసారి ఇస్తానని చెప్పేసి అంటాం, జనం నమ్మారు, నమ్మినట్టు చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. సో 4,000 రూపాయలు ఒక్కసారి పెన్షన్ ఎప్పుడైతే ఇస్తా అన్నారో మహిళలు బాగా అట్రాక్ట్ అయ్యారు. ఎందుచేతంటే జగన్ గారు ఆ పని చేయలేదు. 2,000ది కొంచెం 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 పెంచుకుంటూ వెళ్ళాడు. ఇతను 4,000 రూపాయలు ఎట్ ఏ టైం వేస్తా అన్నాడు, 3,000 ఏరియాలు చేస్తా అన్నాడు. దీంతో జనం బాగా నమ్మి ఓట్లేశారు. సో ఈ విధంగా ఈ జగన్, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే కర్ణుడు చావుకు అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ఇవి ప్రధానమైన కారణాలు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఏదైనా ఆయన చెప్పిన దాంట్లో 100కి 100 రూపాయలు వాస్తవం.